ఓటక్కు ఉందా మీకు?
ఉంది.
ఏం చేస్తారు మీరు?
ధర్మభిక్షాటన చేస్తా.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చేస్తుంటారు?
గోదావరిఖనిలో.
ఎలా ఉంది జీవన విధానం? ఎలా ఉంది?
బాగాలేదు మాది.
ఓటక్కు ఉందా?
ఉంది
వినియోగించుకుంటారా?
ఖచ్చితంగా.
డెవలప్ అయిందా రామగుండం?
అయింది.
ఏమేం చేశారు ఇప్పుడున్న ఎమ్మెల్యే?
ప్రస్తుతానికి మా గురించి మాకు ఆలోచించుకోవడానికి టైం లేదు. ఏమేం చేస్తారో చూస్తే టైం మాకెక్కడిది.
మీ గురించి మీకు కాదు.
మాది తెల్లారు లేస్తే మాది రోడ్డు మీదకి వెళ్ళి భిక్షాటన చేసే జీవితము. ఎవరు పది రూపాయలు ఇస్తారా ఒక పూట మేము ఆ పది రూపాయల ధర్మ భిక్షాటన చేసి
రోడ్డు మీదకి వెళ్ళి నడు నడుచుకుంటూ వెళ్తుంటున్నావు కదా, రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు రోడ్డు కానొస్తుందా లేదా?
బాగానే ఉంది.
బాగుందా? భిక్షాటం చేసేటప్పుడు వాళ్ళు చూసే వాళ్ళు వ్యాపారస్తులు బాగున్నారా లేదా? సాయ అంటే సహాయపడుతురా లేదా?
పడుతున్నారు, ఖచ్చితంగా ఇస్తున్నారు, వస్తుంది.
మంచినీళ్ళు, కరెంట్ వస్తుందా? మరి మీరు ఏం ఆలోచిస్తలేరు మీరే అంటారు. అంటే అంటే కార్పొరేటర్ ఇక్కడ ఇక్కడ ఉన్న కార్పొరేటర్ ఐడియా ఉందా?
అంటే మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థం అవ్వలేదు. మాకున్న కార్పొరేటర్ అయితే బాగా చేస్తున్నారు, చక్కగా
మాట్లాడతాడా? మర్యాదగా మాట్లాడతాడా?
మర్యాదగా
సో మరి ఎమ్మెల్యే ఎట్లా చేస్తున్నాడు?
బాగా చేస్తున్నారు.
ఏ పార్టీ అయినా
తెలంగాణ BRS
మళ్ళీ మద్దతు ఇస్తారా? కేసీఆర్ ఆయనకే టికెట్ ఇచ్చిండు
ఇస్తా అనుకుంటున్నాం,
అంటే అందరు డ్యామ్ షూర్గా చెప్పలేరా?
దానికి చెప్పలేము,
మేబీ ఎందుకు అట్లా మారిపోయే అవకాశం ఉంటుందా?
మారిపోయే అవకాశం లేదు. ఇస్తాం, బీఆర్ఎస్కే ఇస్తాం.
మీ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఫైన్, అంతా బాగానే ఉంది.
ఆమె ఏదో చెప్తే మీరు అదే చేస్తాంటారా?
లేదు లేదు, ఫైన్, అంతా బాగానే ఉంది.
ఎలా ఉంది స్టోరీ?
ఫైన్, బాగానే ఉంది.
రోజు ఎలా ఉంది మీ జీవనం? ఎలా ఉంది?
మా జీవనం ఎలా ఉందండి ప్రజెంట్?
తెలంగాణ వచ్చిన తర్వాత మారిందా
అదిగో మా
మేడం?
తెలంగాణ వచ్చిన తర్వాత ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్కి సంబంధించినట్టు ఏదీ మారలేదు. ఆంధ్రలో అయితే ట్రాన్స్జెండర్స్కి పెన్షన్ ఇస్తున్నారు మూడు వందల పదహారు రూపాయలు. మాకు అది కూడా ఇక్కడ లేదు.
కావాలంటారా
అయినా కూడా మేము కేసీఆర్కే సపోర్ట్ చేస్తాం.
మీరు?
తెలంగాణ వచ్చిన తర్వాత రాజకీయ నాయకుల భవిష్యత్తు మారింది కానీ మాది ఏమీ మారలేదు.
ఏం మారాలి మీది?
ఎన్ని రోజులు మేము బెగ్గింగ్ చేసుకుంటున్నాం, ఉండటానికి కనీస వసతి లేదు మాకు.
ఏమేం కావాలి
మాకు ఉండటానికి ఇల్లు చాలు, మాకు ఏది అవసరం లేదు, ఉండటానికి ఇల్లు చాలు. మేము ప్రతి నెల నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు రూమ్ రెంట్ కట్టాలంటే మాతో కావట్లేదు, అంతే తప్ప వేరే ఏం లేదు.
మరి? ఎట్లా మద్దతు ఎవరికి ఇస్తావు?
మద్దతు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాకు ఎవరైతే అందుబాటులో ఉండి మాకు ఇస్తా అంటున్నారో వాళ్ళకే ఇద్దామని మేము అనుకుంటున్నాం.
మూడు నెలలే ఉంది మరి ఎలక్షను, మరి ఎవరైనా అంటురా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తా అంటురా?
ఇప్పటివరకైతే మాతోటి ఎవరేమనలేదు. ఎవరన్నా మాతోటి మీకు ఈ ఇల్లు మీకు మంజూరు చేసినామని చెప్పానంటే వాళ్ళకే మేము మా ట్రాన్స్ కమ్యూనిటీ గోదావరిఖనిలో యాభై ఐదు మంది ఉన్నాము.
ట్రాన్స్ కమ్యూనిటీ అంతా వాళ్ళకే సపోర్ట్.
మా ప్రతి అందరం కలిసి వస్తాం అందరికీ.
అందరికి ఇవ్వాలన్నా డబుల్ బెడ్రూమ్?
ఇప్పుడు గోదావరిఖనిలో ఈమె మా గురువు గారు.
ఆమె చెప్తే ఎట్లా చెప్తే అట్టే ఇస్తావు.
ఆహా, మేము ఎలా చెప్తే మా గురువు గారు అలా వింటారు, అలా అని చెప్పి తండ్రి పిల్లల మాట వినాలి, పిల్లలు తండ్రి మాట వినాలి, అది మా పద్ధతి.
డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఇస్తారు. మీరు
అంతే అండి.
మీ పేరు?
అనుశ్రీ.
ఎట్లా మీరు మీరే మీరు స్వతహాగా ఏమైనా ఆలోచిస్తారా?
స్వతహాగా ఏముంది, మాకైతే డబుల్ బెడ్రూమ్ ఒకటి ఇచ్చేసి మాకు అవన్నీ కా వసతులు కల్పిస్తే చాలు మాకు.
బంగారం అంతా?
ఏ లేదండి, మాకు ఇక్కడ.
ఉన్నారు మా ట్రాన్స్ కమ్యూనిటీ. మా ట్రాన్స్ కమ్యూనిటీ బయటికి వెళ్తే రోజు భిక్షాటన చేస్తూనే ఉంటాం. మేము ఈ రూములు కిరాయికి తీసుకొని రో నెల నెలకి నాలుగు వేల రూపాయలు బె బెగ్గింగ్ చేసి వాళ్ళకి కడుతున్నాం. మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఇంకా ఎక్కువ ఎక్కువ రెంట్ అడుగుతున్నారు. సో మాలాంటి కమ్యూనిటీకి ప్రభుత్వం చేరదీసి ఉండడానికి కనీస వసతి, మేము పొ- పొద్దున్న దాకా భిక్షాటన చేసి వచ్చి తల దాచుకోవడానికి చిన్న కనీస వసతి మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఆ- ఆ ఎవరైతే అందిస్తారో, సో మా రామగుండం ప్రాంతంలో మా వన్ ఫిఫ్టీ కమ్యూనిటీ మెంబర్స్ ఉన్నారు, మా ట్రాన్స్ కమ్యూనిటీ మెంబర్స్. అందులో సిక్స్టీ మెంబర్స్ బయటికి వచ్చి పబ్లిక్గా ట్రాన్స్ అని చెప్పుకున్నారు. సో ఈ వన్ ఫిఫ్టీ మెంబర్స్ మేమందరం మా కమ్యూనిటీకి ఎవరైతే సహాయపడతారో ఆ ప్రభుత్వానికి మేము ఆల్ ఎల్లవేళలా వెనకాల ఉండి ఉంటాం. ఓకే.